ధ్యానం చేద్దాం.
దేవుడు లోకమును
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందున్నట్లు ఆయనను అనుగ్రహించెను.
ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నామండి. దీనిలో సారాంశాలు లేఖనాల్లో అనేక సందర్భాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆది కాండములోనే 315 ప్రవచనాలు ఆది కాండం నుంచి పాత నిబంధన కాలంలో యేసు ప్రభుల వారు భూలోకంలోకి పంపబడతారు, జన్మిస్తారు. ఆయన వచ్చి సర్వలోకానికి సంపూర్ణ విమోచన, సంపూర్ణ రక్షణ, సంపూర్ణ స్వస్థత కలుగు చేస్తారు అని లేఖనాల్లో రాయబడి ఉంది. మానవ లోకం భయంకరంగా ఉంటే ఈ భయంకరమైన దినాల్లో ఆ రోజుల్లోనే లోకమంతా అత్యాగంలో ఉన్నప్పుడు దేవుడు లోకాన్ని ప్రేమించి, ప్రజల్ని ప్రేమించి, ఇశ్రాయేలు జాతిని ప్రేమించి ఆయన గొప్ప ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ఈ భూలోకానికి రావటం జరిగింది. అందుకని వాక్యం అంటే దేవుడు లోకాన్ని ప్రేమించి ఎవరు నశించిపోకూడదని దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారుగా ఈ లోకంలోనికి పంపబడెను, దిగి వచ్చెను. ఎందుకు అంటే మనం నేర్చుకున్నాం, ఎండిన జీవితాలను చిగురింప చేయాలి అని. రెండోది, నశించిన దానిని వెతకటానికి ఆయన వచ్చాడు, పంపబడ్డాడు అని నేర్చుకున్నాం. ఏది నశించింది అని మనం ధ్యానం చేస్తున్నాం. దేన్ని నశించడానికి కారణాలేంటో చూస్తున్నాం. ఏది నశించిందంటే నశించడానికి కారణం ఏంటి అంటే జ్ఞానము లేక వారు నశించిరి అని రాయబడింది. రెండోది, మాట వినక వారు నశించారు అని నేర్చుకున్నాం. మూడోది, వారు మార్గాన్ని మర్చిపోయారు అని నిన్న దినములో ఆపే మనం మార్గంలో నుంచి ఏ మార్గంలోకి వెళ్ళారు ప్రజలు, ఎందుకు మర్చిపోయారు? వెళ్ళేటప్పుడు నీ మార్గం తెలిసింది, వెళ్ళినాక మార్గం మర్చిపోయారు. ఆ మార్గంలోనే తిరిగి రాలేక 2020 సంవత్సరాలు పట్టింది. ఏ మనుష్యుడు వెళ్ళిన మార్గాన్ని మర్చిపోయాను?
ఎందుకు మర్చిపోయావయ్యా? మర్చిపోవడానికి కారణం ఏంటంటే, లేఖనం చెబుతుంది, దేవుడు వారిని ప్రేమిస్తే సాతాను వారిని అంధత్వంలో పెట్టేసి మార్గాలు మర్చిపోయే వారికి చేశాడు అని రాయబడి ఉంది. అనగా భూలోకం వచ్చే మనుష్యుడు మార్గంలో నుంచి ఏ మార్గం వెళ్ళాడో ఆ మార్గంలోకి తిరిగి రాలేక ఆ మార్గాన్నే మర్చిపోయాడు అని. ఎందుకు మార్గాన్ని మర్చిపోయారు మీరు? జ్ఞాపకం లేదా, జ్ఞానం లేదా, వివేకం లేదా, తెలివి లేదా అంటే వాక్యం అంటుంది, ప్రతి మనుష్యుడు తెలివి కలిగిన వాడే అని మాట్లాడుతున్నారు. కానీ మార్గము మర్చిపోయేంత తెలివి ఉందని లేఖనాల్లో రాయబడింది. ఆ మార్గాన్ని ఎందుకు మర్చిపోతారు? వెళ్ళటానికి కారణం ఏంటి? ఎందుకు వెళ్ళావు ఆ మార్గంలో గుండా? ఎందుకు మర్చిపోయావంటే బైబిల్ చెబుతుంది, యిర్మీయా గ్రంథం 50వ అధ్యాయం 6వ వచనం చదువుదాం. యిర్మీయా 50:6 వచనం.
నా ప్రజలు త్రోవ తప్పిన గొర్రెలుగా
నా ప్రజలు త్రోవ తప్పిపోయారు,
ఉన్నారు. వారి కాపరులు కొండల మీదికి వారిని తోలుకొని పోయి వారిని త్రోవ తప్పించిరి.
వారి కాపరులు కొండల మీదకి వారి తోలుకొని పోయి త్రోవ తప్పించి. గమనించాలి, ఈ లోకంలో మనుష్యులుగా ఉండేవారు గొర్రెల వలె త్రోవ తప్పిపోతే వారు పరిపాలించేవారు, కాపరులుగా ఉండేవారు, యాజకులుగా ఉండేవారు. వారే ప్రజలను వేరు వేరు మార్గాల్లో తీసుకుని పోయి, కొండల్లో తీసుకుని పోయి మార్గం తప్పించేస్తే ఆ కొండల్లోకి వెళ్ళిపోయే మనిషికి తిరిగి వెళ్ళే మార్గం అర్థం కాక అక్కడే ఉండిపోయాడు. దీని గురించి లేఖనాల్లో, కామెంటరీలో చాలా విషయం రాశాడు. ఎవరయ్యా దీనికి మార్గమును అర్థం కాక చేసింది? మనిషి వెళ్ళిపోయాడు గొర్రెలాగా, మనిషి వెళ్ళిపోయాడు, స్వభావం మారిపోయి ఎవరు తీసుకెళ్ళారంటే దాని కాపరులు వారిని కొండల్లో తీసుకుపోతే ఆ కొండలోకి వెళ్ళిపోయినాక తప్పిపోతే ఏ ద్రోవన వచ్చామో, ఏ మార్గం కూడా వచ్చామో అర్థమే కాకపోతే అక్కడి నుంచి వారు జారి పడిపోయే స్థితిలో ఉండిపోయాడు. గమనించాలి వాక్యం. యేసు ప్రభు అంటున్నారు, అపవాది చేసే పని కాపరిగా ఉండేవారు తీసుకుని పోయి మార్గాలు మార్చేస్తే ఏ మార్గం వెళ్ళారో ఆ మార్గం వారికి అర్థం కాలేదు. వెళ్ళిపోయినాకంట ముందు సాతానుంటే వెనకమాల మనుషులు వారి మార్గాలను చెరిపి వేసుకొనెను.
కాపరులు ఏమో తీసుకెళ్ళిపోయారట కొండల్లోనికి, బిడ్డల మీదకి తీసుకుపోతే ఎటు వెళ్ళారు అర్థం కాక, ఎలా రావాలో అర్థం కాక, ఆ మార్గమే తెలియక గుర్తు లేకుండా ఉంటే వెనక నువ్వు వెళ్ళిన మార్గం ఉందే తిరిగి రాకోకుండా నీ మార్గాన్ని చెరిపి వేసుకొని, మార్గాన్ని చెరిపి వేసుకుంటే వెళ్ళే జాడ కూడా లేదు. ఇక తిరిగి రావటానికి జాడే కనపడకుండా, జాడే లేకుండా మనుషులందరూ వెళ్ళిన మార్గము ఆడికి వెళ్ళిపోయినాక వెనక్కి చూస్తే నీ గమ్యం ఏంటో అర్థం కాక ముందేమో నాశనం, పడిపోవడానికి సిద్ధంగా ఉన్నావు, అగాధం ఉంది, లోయగా ఉంది, పడిపోతావు, నీవు కింద పడిపోయే స్థాయిలో ఉండవు. తిరిగి వెనక్కి వద్దామంటే నీ మార్గాలు జాడుందే, వెళ్ళిన అడుగు జాడుందే, అది చెరిపివేయబడింది. బైబిల్లో మాట్లాడుతుంది. ఆది కాండం 6:12 చదువుదాం. ఆది కాండం 6:12 చదువుదాం.
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను.
దేవుడు భూలోకం చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసి.
భూమి మీద సమస్త శరీరము తన మార్గాలను చెరిపేసుకున్నారు. ఓ పక్క సాతాను చెరిపేస్తుంది, నీకు నీవుగా చెరిపేసుకుంటున్నావు. ఈ మార్గాలు మారిపోయి, మార్గం మర్చిపోయి తిరిగి రాలేక అవస్థ పడుతున్నటువంటి మానవ లోకం వారు కొంతమంది ఏమో వారి మార్గాలు వారే చెరిపేసుకున్నారు. వెళ్ళినప్పుడు బాగానే వెళ్ళావు, కానీ తిరిగి మరల గమ్యంలోకి రావటానికి, లేక తన ఇంటికి తిరిగి రావటానికి, అతని దేశానికి తిరిగి రావటానికి నీవే మార్గాన్ని చెరిపేసుకుంటే ఎటు వెళ్ళావో ఎటు రావాలో తెలియక మార్గము మర్చిపోయి అక్కడే ఉన్నావు. దాన్ని ఏమన్నాడు బైబిల్ అంటుందంటే అది నా ఇష్టము అనే మార్గం అట. నా ఇష్టం అనే మార్గం అట. నీ ఇష్టం అనే మార్గంలో ప్రయాణం చేసి ముందుకు సాగిపోయినాక మార్గాలు మర్చిపోతే ఎటు వచ్చావో, ఏ మార్గంలో కూడా వచ్చావో నీకు అర్థమే కాకుండా అక్కడ నిలబడిపోయి ఉంటే దాన్ని ఏమన్నా అంటే అది కింద పడిపోతున్నాడట, అది మరణకర పరిస్థితి అట, అది మరణించే సమయంగా ఉందంట. అందుకని అన్నాడైనా మనుషులు వారి మార్గాలను చెరిపి వేసుకొని వెళ్ళిపోయావు, తిరిగి వద్దామని ప్లాన్ చేస్తున్నావు. 2000 సంవత్సరాల నుంచి ఎవరు వెనక్కి రాలేకపోతున్నారు. కారణం ఏంటంటే మార్గం మర్చిపోయారు, త్రోవ మర్చిపోయారు, యేసయ్యను మర్చిపోయారు. వెళ్ళేటప్పుడు అపవాది చూపిస్తుంటే అపవాది త్రోవలో సాగిపోయావు, కానీ తిరిగి రావటానికి అవకాశం లేక అక్కడే ఉండి ఒక వద్దామని నీ అడుగులు ఏమైనా ఉన్నాయా, అడుగు జాడలు ఎక్కడైనా ఉన్నాయా అని చూస్తే జాడలు తుడిపివేయబడెను. మనుషులే మార్గాన్ని చెరిపివేసుకొని జాడ లేక, మార్గమే లేక, గమ్యం తిరిగి రావడానికి వీలు లేక మనుషులందరూ నాశనానికి మరణానికి సమీపముగా ఉన్నారు అని రాయబడి ఉంది. ఎందుకయ్యా మనిషికి అంత ఆరాటం అంటే మనుష్యుడు ఎవరికి వారు నేనే అనుకుంటున్నాడు. నా ఇష్టం, నా ఇష్టమైన మార్గంలో వెళ్తున్నాను నేను, గమ్యం నాకు తెలియదా, నేను గమ్యం ఎరగని వాడిగా ఉన్నానా, నాకు అన్ని గమ్యాలు తెలుసు, వెళ్ళి నేను తిరిగి రాగలను అన్నాడు. కానీ వెళ్ళాడు, కానీ తిరిగి రాలేకపోతున్నాడు. పాపాల్లోకి వెళ్ళావు, లోకంలోకి వెళ్ళావు, ఇష్టం నా ఇష్టము, నేను నాది అనే మార్గంలో వెళ్ళావు, కానీ తిరిగి రాలేక, గమ్యం ఎరగలేక, మార్గం మర్చిపోయి కొట్టుమిట్లాడుతున్నప్పుడు నా దేవుడు నిన్ను చూశాను. నా దేవుడి స్థితి దిగజారి పరిస్థితిని చూశాను. పడిపోవడం సిద్ధంగా ఉండవు, కొండ మీద నుంచి కింద జారి పడడానికి సిద్ధంగా ఉండవు. ఎవరు నిన్ను అక్కడి నుంచి తెచ్చేది, నీకు మార్గాన్ని చూపించేది? మార్గం చూపించి కాపర్లే తప్పించేశారు. మార్గం నీ మార్గం నువ్వే చెరిపేసుకున్నావు, సాతాను మార్గం చెరిపేసింది. గమ్యం ఏంటో మార్గం ఏంటో అర్థం కాక తిరిగి రాలేక ఆ వచ్చిన మార్గంలో వెళ్ళే మార్గాన్ని మర్చిపోయి మతహీనుడైపోయి మతి తప్పి నీవుంటే ఎవరు ప్రవర్తిస్తారంట అంటే వాక్యం అంటుంది, దాన్ని ఏమనంటే నా ఇష్టము అనే మార్గం అంట. సామెతల గ్రంథం 14 అధ్యాయం 12 చదువుదాం. సామెతలు 14:12.
ఒకని ఎదుట సరైనది కనబడదు,
ఒకరి ఎదుట సరైనది కనపడు.
మార్గము కలదు,
గమనించాలి, ఒకరి ఎదుట అది వెళ్ళే మార్గం అంట సరైన మార్గమే, నేను వెళ్ళే మార్గం సరైనదే, మంచి మార్గమే అనుకుంటాడు మానవుడు.
సరి అయినదిగా
అక్కడ అంటాడు, ఒకరి ఎదుట ఒక మార్గం ఉంది, ఆ మార్గం మంచిదా చెడ్డదా, ముగింపు ఉందా లేదా, గమ్యము త్రోవలో ఏదైనా లోటు ఉన్నాయా అని ఆలోచన లేకుండా ఒకని ఎదుట ఒక మార్గం ఉంది, అది అతని దృష్టికి సరైనది కనపడదంట.
సరి అయినది సరి అయినది కనబడదు.
నేను వెళ్ళే మార్గం మంచిదయ్యా, నేను ప్రయాణం చేస్తున్నానే, ఏమని వెళ్ళే మార్గం ఉందే, శ్రేష్టమైనది, మంచిది, చక్కనిది అనుకుంటున్నావు నీవు. దాన్ని ఏమంటే నా ఇష్టము అనే మార్గం అంట.
నా ఇష్టం, నాకు తెలీదా ఏ మార్గంలో కూడా వెళ్ళాలో, చిన్న పిల్లోడినా, చిన్న అబ్బాయినా, చిన్న అమ్మాయినా నాకు తెలియదు అనుకుంటున్నావు తప్ప ఈ మార్గాన్ని గుర్తించలేకపోతున్నావు. ఈ వాక్యం ఉంటుంది, ఒక్కరి ఎదుట ఆ మార్గం సరైందే, నేను ప్రయాణము చేసే మార్గం చాలా రైట్, ఇది సరైన మార్గమే అనుకుంటాడట.
సరి అయిన తుదకు మరణమునకు
తుదకది మరణానికి దారి తీస్తుందట. నా వెళ్ళే మార్గం బాగానే ఉందనుకున్నావు, నీవు మర్చిపోయావు, నీవు తిరిగి రాలేకపోతున్నావు. మార్గం వెళ్ళే మార్గము నాది అనే మార్గం వెళ్ళావు, నీ కళ్ళకి అది చాలా బాగుంది, మంచిగానే ఉంది, శ్రేష్టంగానే ఉంది. ఒక ఎదుట సరైన మార్గం అది, సరిగా ఉందయ్యా, నేను వెళ్ళే మార్గం సరైందే అనుకుంటున్నావు నీవు. కానీ అది సరైనది కాదని గ్రహించలేదు. ఎప్పుడు గ్రహించావంటే ఆడికి వెళ్ళిపోయినాక అది తుదకు అది మరణమును దారితీస్తుందట.
మరణం.
మంచంకి వెళ్ళిపోయావు నీవు, ఆడ పడిపోతే చచ్చిపోవటమే, జారిపోతే చచ్చిపోవటమే. నువ్వు అనుకున్నావే నా మార్గము అనుకున్నావే, నా కళ్ళ ముందు బాగానే ఉంది అనుకున్నావు కదా, మరి ఎందుకు మరణావస్థ వచ్చింది, ఎందుకు మరణాపాయం వచ్చింది నీకు అంటే నీ మార్గము సరైనది కాదు, నీ మార్గము సరైనది కాదు. నీకు నీ కళ్ళకి ముందు, నీ ఆలోచన ముందు అది సరిగానే ఉంది, అది సరైన మార్గం కాదు, చెడ్డ మార్గం అది. మార్గంలో ప్రయాణం చేసి చాలా దూరం వెళ్ళిపోయావు, మార్గం మర్చిపోయావు, ఏం చేయాలో అర్థం కావటంలా. అక్కడే ఉంటే నీకు వచ్చేది ఏంటంటే మరణం. ఆ వాక్యం మరణ చదువు.
ఒకని ఎదుట సరి అయినది కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోసివేయును.
ఒక ఎదుట అయితే తుదకు అది మరణమునకు తోసివేస్తుందట. అది నీ మార్గం. అదేమని చేశారంటే నా ఇష్టం అనే మార్గం అని, నా ఇష్టం త్రోవ, అది నీ ఇష్టమే, నీ కళ్ళకు బాగానే ఉంది, ఎవరయ్యా తప్పయ్యా అని చెప్పేవారు ఎవరు? ఒకవేళ చెప్తే వినేవారు ఎవరు? వినని కారణం చేత మనుషుడు నాశన కోపములు పడిపోతున్నాడు. చెప్పినప్పుడు వినే, అయ్యా త్రోవ వెళ్ళబాకయ్యా, అది మంచిది కాదయ్యా, ఆ మార్గం సరైనది కాదయ్యా అంటే ఆయన ఏమనంటే ఒక్క ఎదుట సరైన మార్గము నా మార్గం తెలుసు అయ్యా, నాకు సరిగానే ఉంది అనుకున్నాడు, ప్రయాణం చేశాడు, వెళ్ళాడు, మార్గాన్ని మర్చిపోయాడు, అక్కడ ఉండిపోయాడు, వెనక్కి రాలేకపోతున్నాడు. ఏదంటే తుదకు అది మరణమునకు దారి తీసెను.
చావుకు సిద్ధముగా ఉన్నాను. యేసు అక్కడ చూస్తున్నాడు, అయ్యో నా కుమారుడు మార్గం మారాడే, మార్గం మర్చిపోయాడే, అక్కడ జారిపోయి పడిపోతాడే, చనిపోతాడు, నాశనం అయిపోతాడు, ఎలా ఏం చెయ్యాలి అని ఆయన కుమారుడును నిన్ను మరణాపాయం నుంచి తప్పించి నాశనం కాకుండా రక్షించుకోవటానికి ఆయనను అనుగ్రహించను. అది గ్రహించాలా? ఇంకో మాట కూడా ఉంది. అదే సామెతల గ్రంథం 12వ అధ్యాయం, సామెతలు 12:15 చదువుదాం.
మూడుని మార్గము వారి
మూడుని మార్గము ఎవరంటే నా ఇష్టం అనుకున్నాడు సరా, నా ఇష్టమయ్యా, నా తెలుసు ఈ మార్గం, ఆ త్రోవ తెలుసు నాకు అనుకుంది ఎవరంట? మూఢుడు అంట. అంటే జ్ఞానము లేనివాడు, తెలివి లేనివాడు, మాట విననివాడు, నాకు అంతా తెలుసు అనుకునేవాడు ఏమంటే మూఢుడు, మురుక్కుడు అంట. అని ఏంటంటే వెళ్ళేటప్పుడు నీ మార్గం బాగానే ఉంది, అది మర్చిపోయావు. నేను మర్చిపోవడం కారణం ఏంటంటే నీ మార్గం నువ్వే అనుకున్నావంటే వెళ్ళే మార్గం రైట్ అనుకుంటున్నావు. వాక్యం అది మూఢుడు మార్గము వారి దృష్టికి సరిగానే ఉందట.
మూడుని మార్గము వాని దృష్టికి సరి అయినది. జ్ఞానము గలవాడు.
ఎవరంటే ఆయన మూఢుడంట. మూర్ఖుని మార్గము వారి దృష్టికి సరిగానే ఉంది, రైట్గానే ఉంది, సరిగానే ఉంది, బాగానే ఉంది. ముగింపు మరణం తెచ్చిపెట్టింది. దాని ముగింపు మర్చిపోయావు నువ్వు. నీ మార్గమే, నీ జ్ఞానమే, కానీ ముగింపు ఎలా ఉందంటే అది మరణాన్ని తెచ్చిపెడతా ఉంది. అది సరైన మార్గం కాదన్నాడు యేసయ్య. నువ్వేమనుకుంటే నా మార్గమే రైట్ అనుకుంటున్నా నేను, రైట్ మంచిది, కానీ వెళ్ళావు కానీ మర్చిపోయావట. వెళ్ళిన మార్గం తిరిగి రావటానికి వీల్లేక మర్చిపోయావు నువ్వు, మర్చిపోయింది నీకు. ఎవరు చేశారంటే అపవాది నీకు మానసిక స్థితిని స్థిరంగా లేకుండా మర్చిపోయేలా చేసింది. ఆ మార్గాన్ని మర్చిపోతే, అక్కడ మరణిస్తే, అక్కడ చనిపోతే, అక్కడ నాశనం అయిపోతే నశింప చేయాలని అపవాది నీకు మతి మరుపు కలుగజేశాడు, మార్గం మర్చిపోలే చేసింది. ఆ విషయాన్ని తండ్రి దేవుడు చూశాడు. మార్గం మర్చిపోయాడయ్యో, మార్గం వదిలేశాడయ్యో, నాకు అర్థం కావట్లేదు, ఎలా తిరిగి వెళ్ళాలో అర్థం కావట్లేదు, ఎవరు అతను రక్షించేది అనుకో మాట ఉంది. అదే సామెతల గ్రంథం 16:25 కూడా చదువుదాం. సామెతలు 16:25 చదువుదాం.
ఒకని మార్గము వారి దృష్టికి యథార్థముగా
ఒకని మార్గము వారి దృష్టికి అదంటే ఒకటేమో సరిగా ఉందట, రెండేమో స్వచ్ఛంగా ఉందట, మూడేమో ఆయన యథార్థత, నా మార్గమే యథార్థత మార్గం అంట. యథార్థవంతులు ఎక్కడుంటారంట? యేసు ప్రభు మార్గంలో ఉంటారు. యథార్థవంతులు అయితే నీ మార్గము జీవం ఉంటుంది, నీ మార్గంలో భయం ఉంటుంది, నీ మార్గం భక్తి ఉంటుంది, నీ మార్గం యేసుక్రీస్తు ప్రభు చూపించినట్టుగా ఉంటుంది. అంటే ఒకరి మార్గము తన కళ్ళకు ముందు యథార్థముగా ఉండెను, అయినను తుదకు అది మరణానికి దారితీసింది.
అయినను తుదకు అది మరణమునకు.
నువ్వు వెళ్ళే మార్గం యథార్థమే కదా, మంచి మార్గం మనం అనుకుందాం. నువ్వు వెళ్ళే మార్గం యథార్థంగా ఉంది, సరిగా ఉంది, స్వచ్ఛముగా ఉంది, మంచి మార్గమే. కానీ మన మంచి మార్గంలో నీకు మరణము ఎందుకు తటస్థించింది? నాశనము ఎందుకు వచ్చి పడింది? మరణం రాని కారణం ఏంటి అంటే నీ మార్గం సరైనది కాదు. నీ కళ్ళకి బాగానే ఉంది. ఆడికి వెళ్ళిపోయినాక అనుకున్న మనుషుడు, అయ్యా నా ఇష్టమైన మార్గం వచ్చాను నేను, నా మార్గం ఏదో తిన్నగా ఉందనుకున్నాను, నా మార్గం యథార్థం అనుకున్నాను వచ్చాను నేను, ఇదంతా సాతాను మార్గం, సాతాను తెచ్చాడు, ఇక్కడ పెట్టాడు, నీ మార్గం మర్చిపోయాను, మార్గం గుర్తు రావట్లేదు నాకు, ఎలాగయ్యా తిరిగి వెళ్ళాలనుకుని మనుషుడు కన్ఫ్యూజన్లో పడిపోయాడు. కన్ఫ్యూజన్ పడిపోయి మరణం వస్తే ముందు మరణం ఉంది, వెనక మార్గమే లేదు, వెనక్కి వెళ్దామంటే మార్గం గుర్తు రావటం లేదు, ముందేమో మరణం ఉంది, ఏం చెయ్యాలి నేను, కింద పడితే చావు, కింద పడితే నాశనం అయిపోతాను నేను, నేను జీవించే ఉండాలి, ఎలా ఎలా అని మానవుడు కన్ఫ్యూజన్లో ఉండి కొట్టుకుంటా ఉంటే నా దేవుడు అతని ఉద్దేశాన్ని గ్రహించను. పరలోకములో ఉండి తండ్రి అయిన దేవుడు గ్రహించి నీ కన్ఫ్యూజన్లో ఉన్న జీవితాన్ని మార్గాన్ని మర్చిపోయి మార్గం తిరిగి రాలేక అక్కడే ఉంటే నశించిపోతావు, నాశనం అయిపోతావు, చచ్చిపోతావని నా దేవుడు గుర్తించి నిన్ను రక్షించి సేవ్ చేయటానికి ఆయన కుమారుడు అనబడే యేసు క్రీస్తు ప్రభువు వారు వచ్చి నీ ముందు వెనక నిలబడ్డాడు. నీ ముందు నిలబడ్డాడు ఏమంటే ఎవరు అంటే మార్గం మారి, మార్గం మర్చిపోయి, మార్గం తెలియక అజ్ఞానంగా ఉండి మరణానికి సమీపంగా ఉంటున్న మనిషితో యేసు అన్నాడు, మనుషుడా, మార్గం మర్చినవాడా, మార్గం మారినవాడా, నీ సొంత మార్గం సాగిపోతున్నవాడా, మరణానికి ముందుగా ఉన్నవాడా, నేను మాట్లాడుతున్నానయ్యా, నీకోసం వచ్చాను నేను, నీకోసం పడ్డాను నేను, నా తోట చూడు, నా మాట విను, నా శబ్దం విను, నా స్వరం విను, నీ మార్గాన్ని చూపిస్తాను నేను అని చెప్పాడు. యెషయా గ్రంథం 30 అధ్యాయం 21 చదువుదాం. యెషయా 30:21.
మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను, ఎడమ తట్టైన
కుడి తట్టేనేను ఎడమ తట్టేను తిరిగినను ప్రయోజనం లే. అటు వెళ్తావా పడిపోతావు, ఇటు వెళ్తావా పడిపోతావు. నీకు మార్గం తెలియదు, నీకు మార్గం ఎరగకుండా మర్చిపోయాను. మర్చిపోయి దాటుదామని అటు వెళ్ళావా, కుడి తట్టేను ఎడమ తట్టేను తిరిగితే జారి కింద పడిపోతావు. అయితే ఇదే శబ్దం తిరగమానుడి కన్ఫ్యూజన్ మనుషుడా, మార్గం మర్చిపోయావు కదా, నీకు మార్గం మీద అర్థం కావట్లేదు కదా, తిరిగి మళ్ళీ వెనక్కి రావటానికి నేను వచ్చాను, నేను మార్గం చూపిస్తున్నాను, నేను నా మాట విను, నా శబ్దం విను, నేను చెప్పే మాట విని, నా స్వరం విని ఎలా వెనక్కి రావాలో మార్గాన్ని నేను చూపిస్తున్నా.
ఇదే
నీకోసం వచ్చాను నేను. మార్గం మర్చిపోయావు నీవు, మార్గం మర్చిపోయావు నీవు, నీకు మార్గాన్ని చూపటానికి నేను వచ్చాను. ఇదే చదువు, ఇదే త్రోవ, దీని నడువయ్యా.
ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని
మార్గం మర్చిపోయావు కదా, మార్గం మర్చిపోయావు నీవు. మన సమీపంగా ఉంది, ఎటు వెళ్ళాలా ఏం చేయాలో అర్థంగా కట్టుకుంటున్నావు నీవు. నిన్ను సరైన మార్గంలో మళ్ళీ వెనక్కి తేవటానికి, నిన్ను సరైన మార్గంలో వెనక్కి గమ్యాన్ని తీసుకురావటానికి నేను వచ్చా, నేను పుట్టాను, నేను దిగొచ్చాను, నీకోసం వచ్చాను నేను. అయితే చెబుతున్నా వినయ్యా, ఇదే త్రోవ. ఇదిగో అచ్చుడయ్యా, ఆడ త్రోవ ఉంది, అచ్చుడు వచ్చిన త్రోవ అది, వెనక్కి వచ్చేయాలి నువ్వు. నీకు కొత్త త్రోవను ఏర్పాటు చేస్తాను, ఇదే త్రోవ, అందులో నడవండి. నేను చూపిస్తున్న త్రోవ ఉంది, నేను ఏర్పాటు చేసిన త్రోవ ఒకటి. నీకు మార్గమే మర్చిపోయి, త్రోవే మర్చిపోయి, గమ్యం వెలగక బలహీనుడుగా నువ్వు ఉండి ఏం చేయలేక నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావు కదా. అయితే నేను ఒక క్రియ చేస్తున్నా, ఏమిటంటే ఇదే త్రోవ, కుడికి కానీ ఎడమకి కానీ వెలగొద్దు, అటు ఇటు చూడొద్దు, తిరిగి వెనక్కి రావటానికి నీకు నేను ఒక త్రోవను ఏర్పాటు చేశా. ఇదే త్రోవ, అది యేసయ్య త్రోవ. నేను వచ్చానయ్యా, నా త్రోవది, నా త్రోవదయ్యో, ఇదే త్రోవ, అందరూ నడవండి. నడుస్తుంటే నేను చూపించే త్రోవలకు నువ్వు వస్తే, నేను చెప్పే త్రోవలోకి నీవు వస్తే క్షేమకరముగా దీవెనకరంగా తిరిగి నీవు నీ ఇంట్లోకి వస్తావయ్యా. అందుకని నువ్వేం చెప్తే ఇదే త్రోవ. ఏ త్రోవ ఏది? ఏ త్రోవ అది? ఇదే త్రోవ అనగా యేసయ్యా. ఏ త్రోవ అది? ఎలా ఉంటుంది అంటే అన్నాడు, ఎన్నడు ఎరగని త్రోవ అది, కొత్త త్రోవది నీకోసమే. మార్గం తెలియదు కదా, త్రోవ మర్చిపోయావు కదా, మార్గం మర్చిపోయావు కదా, నీకు నేను కొత్త త్రోవ ఏర్పడేసి గమ్యం చేరటానికి కొత్త త్రోవ వేశాను. అది నేనే, నేనే మార్గాన్ని, నేనే త్రోవని, నీకోసం వచ్చాను నేను. నిన్ను నడపటానికి ఈ కొత్త త్రోవలో నిన్ను తిరిగి నీ గమ్యానికి చేర్చి సంతోషంగా ఉండటానికి, నశించిపోకుండా చేయటానికి నేను వచ్చానయ్యా. ఇదే త్రోవ. ఏదయ్యా త్రోవ ఎలా ఉంటుందంటే హెబ్రీ పత్రిక, టైం అయిపోయింది, త్వర త్వరగా. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 19-20 చదువుదాం. హెబ్రీ పత్రిక 10:19.
సహోదరులారా, యేసు మన కొరకు
సహోదరులారా, యేసు గమనించండి, యేసు ప్రభుల వారు మన కోసం ప్రతిష్ఠించబడిన కొత్త మార్గాన్ని ఏర్పాటు చేశారట.
ప్రతిష్ఠించిన మార్గమున
అందరూ సరిగ్గా చెప్తారా? హల్లెలూయా. మార్గం మారిపోయి, మార్గం మర్చిపోయి, మార్గమే తెలియక అపవాది మార్గంలో, సాతాను మార్గంలో నువ్వు ఉండి మరణానికి సమీపంగా ఉంటే, నాశనానికి సమీపంగా ఉంటే, నా దేవుడైన యేసయ్యా నీకు ఒక మార్గాన్ని, ఇదే త్రోవ, ఇదే మార్గం, అందులో నడవండి. ఏంటయ్యా మార్గం? ఏంటో మార్గం అంటే నీ కోసము ప్రతిష్ట చేయబడిన మార్గమున, అనగా నూతనమైనది, కొత్తమైనది, జీవము కలిగింది.
అనగా మార్గమున అనగా నూతనమైనది, జీవము కలది, ఆయన శరీరం
గమనించండి, ఒకటే ప్రతిష్ట చేయబడింది, రెండోదేమో కొత్తది, నూతనమైంది, మూడోది పరిశుద్ధమైనది. పరిశుద్ధమైనది నేనే, నూతన మార్గాన్ని నేనే, పరిశుద్ధ మార్గాన్ని నేనే, పరిశుద్ధ మార్గాన్ని నేనే. నీ కొరకు కొత్త త్రోవ, కొత్త మార్గాన్ని ఏర్పాటు చేశాను. అది నూతనమైనది, పరిశుద్ధమైనది, ఏర్పాటు చేయబడింది నీ కోసమే. మార్గము మర్చినవాడా, మార్గం మారిపోయినవాడా, అక్కడ నశించిపోతా అనుకుంటావా? నువ్వు నశించిపోవటం నాకేమాత్రము ఇష్టము లేదు. తిరిగి సజీవంగా ఉండాలి నీవు, దీవెనకరంగా ఉండాలి నువ్వు, క్షేమంగా ఉండాలి నువ్వు. అందుకోసమే నేను వచ్చాను, పంపబడ్డా. నేను వచ్చి నీకు నేను ఒక మార్గాన్ని చూపిస్తున్నాను. అది కొత్త మార్గం, నీ కొరకు ప్రతిష్ట చేయబడ్డ రాజ్య మార్గం అది, జీవ మార్గం అది, పరిశుద్ధ మార్గం అది. అది ఎవరంటే నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని. ఎవరైతే నీ కొరకు ప్రతిష్ట చేయబడ్డ మార్గంలో ముందుకు వస్తారో అప్పుడు సురక్షితముగా, క్షేమముగా, దీవెనకరంగా, నశించిపోకుండా బ్రతికి అన్ని విషయాల్లో వర్ధిల్లాలి అంటే నేను నీ కొరకు ఏర్పాటు చేసిన కొత్త మార్గం ఉందే, అది పరిశుద్ధ మార్గం, ప్రతిష్ట చేయబడ్డ మార్గం, ఏర్పాటు చేయబడ్డ మార్గం. అందులోకి వస్తే అందులో నడవయ్యా, అందులో నడవు, ఆ మార్గం వేసే నేను నీకు వచ్చానే పరలోకం నుంచి పంపడ్డా నేను నీకోసమే. నా మార్గంలో రా, నన్ను అనుసరించు, నాతో ఉండు, నాతో ప్రయాణం చేయి, నీకోసం ఏర్పరిచిన త్రోవలో సాగిపోతే ఎల్లకాలం క్షేమం ఉందువు గాక. టైం అయిపోయింది, మిగిలిన భాగాన్ని రేపు ధ్యానం చేద్దాం. మా తండ్రి, నీ పాదములకు స్తోత్రాలు. పరిశుద్ధుడవైన దేవ, లోకాన్ని ప్రేమించి నశించిపోకుండా లోకమందు బాగుండాలని నీ ప్రియ కుమారుడు యేసు క్రీస్తు ప్రభుల వారిని మా కోసం అనుగ్రహించవయ్యా. మేమందరమయ్యా మార్గం మర్చిపోయి, మార్గం తెలియక, గమ్యం ఎరగక నా ఇష్టము అనే మార్గంలో సాగిపోతుంటే అది మరణానికి దారి తీసిందయ్యా. అక్కడే ఉండకూడదని మీరు మా కోసం దిగొచ్చి కొత్త మార్గాన్ని, ప్రతిష్ట చెయ్యబడిన మార్గం, నూతన మార్గం, ఏర్పాటు చేయబడ్డ మార్గం, పరిశుద్ధ మార్గాన్ని మా కోసం ఏర్పాటు చేసావు తండ్రి. అందులో నడుచుకుంటూ మీ యుగయుగాలు జీవించే వారిగా సహాయం చేయండి. ఉదయకాలంలో ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డకి పరిపూర్ణ ఆశీర్వాదంతో నింపండి, సహాయం చేయండి. నా సంఘాన్ని దీవించండి. నా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ప్రతి కుటుంబానికి ఈ పండుగ యొక్క ఆశీర్వాదాలు పొందుకొని వర్ధిల్లే భాగ్యం దయచేయండి. వ్యవసాయం చేస్తున్న ప్రతి వ్యవసాయదారుడు మంచి పంటలు పండించుకోవడానికి సహాయం చేయి. కష్టపడి పనులు చేస్తున్న బిడ్డలకు ఆరోగ్యాలు ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, పని పాటల్లో తోడుగా ఉండండి, సహాయం చేయండి. అందరికీ సమృద్ధిమైన జీవాన్ని అనుగ్రహించండి. రోజంతా బిడ్డలను కాచి కాపాడి బలపరచమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. కూర్చోండి.